ఓవైపు లీగల్ ఫైట్, మరోవైపు పొలిటికల్ హీట్. బీసీ బిల్లు వ్యవహారంపై సెగలు కక్కుతోంది తెలంగాణ రాజకీయం. క్రెడిట్ కోసం కొట్లాడుకుంటున్నాయి పార్టీలన్నీ. ఇక మరోవైపు బ్లేమ్ గేమ్ నడుస్తోంది. బీసీ సంఘాల బంద్కి బీజేపీ, బీఆర్ఎస్లు మద్దతు ప్రకటించాయి. విపక్షాలు మాట మార్చాయంటున్న కాంగ్రెస్ సుప్రీంలో న్యాయం జరుగుతుంది అన్న ఆశాభావంతో ఉంది.
పద్దెనిమిదిన బంద్కు బీసీల పిలుపు, బీజేపీ బీఆర్ఎస్ మద్దతు, వ్యూహాత్మకంగా కాంగ్రెస్. స్థానిక ఎన్నికల ప్రక్రియ మొదలయ్యాక బీసీ రిజర్వేషన్లకు బ్రేక్ పడడంతో తెలంగాణలో రాజకీయం రచ్చ చేస్తోంది. కేంద్రమే కారణమని కాంగ్రెస్ నిందిస్తుంటే ఇది రేవంత్ ప్రభుత్వ వైఫల్యమంటున్నాయి విపక్ష పార్టీలు. బీసీ రిజర్వేషన్ల సాధన కోసం పద్దెనిమిదిన బంద్కి బీసీ సంఘాలు పిలుపునివ్వడంతో వాతావరణం ఇంకాస్త వేడెక్కింది. రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల సాధనే లక్ష్యంగా బీసీ సంఘాల ఆధ్వర్యంలో తెలంగాణ బీసీ జేఏసీ ఏర్పాటైంది. ఆర్ కృష్ణయ్య బీసీ జేఏసీ చైర్మన్గా ఆరుగురితో కమిటీని ఏర్పాటు చేశారు. బీసీల రిజర్వేషన్ నినాదాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తామంటోంది జేఏసీ. బీసీలకు న్యాయం చేయాలంటూ పద్దెనిమిదిన బంద్కు పిలుపునిచ్చింది. బంద్కు మద్దతివ్వాలని బీజేపీ కార్యాలయానికి వెళ్లినప్పుడు జూనియర్ సీనియర్ వివాదంతో బాహాబాహీకి దిగారు బీసీ సంఘాల నేతలు. బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదంటున్నాయి బీజేపీ, బీఆర్ఎస్. బీసీ సంఘాల బంద్కి మద్దతు ప్రకటించిన B R S working president K T R Revanth నాయకత్వంలో బీసీలకు న్యాయం జరగదంటున్నారు.
పార్లమెంట్లో చేయాల్సిన పనిని శాసనసభలో చేసి మళ్ళీ నెపాన్ని ఇతరుల మీదకి తోసే ప్రయత్నం ఏదైతే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నదో అది మంచిదైతే కాదు. అంటే అల్టిమేట్గా చిత్తశుద్ధి ముఖ్యం. నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకొస్తే ఈ పాటికి పని అయిపోయి ఉండాలి.
అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్ బిల్లుకు మద్దతిచ్చి బయటికొచ్చి బీఆర్ఎస్ బీజేపీ మాట మార్చాయని విపక్షాలపై ఫైర్ అవుతోంది కాంగ్రెస్.
ఇలా అఫీషియల్ డాక్యుమెంట్ ఒకటి ఇవ్వగలిగినాం. యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం బీసీలు ఈ రాష్ట్రంలో ఉన్నారు, తెలంగాణ రాష్ట్రంలో అని. దాని ఆధారంగానే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి కమిట్మెంట్ ఆధారంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తూ రెండు చట్టాలు చేశాం. రెండు చట్టాలని కూడా బీజేపీ ప్రభుత్వం గవర్నర్ వద్ద తొక్కిపెట్టింది. ఆ తర్వాత ఒక ఆర్డినెన్స్ ఇచ్చాం. మళ్ళీ కేసీఆర్ విధించిన ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ని అధిగమిస్తూ మళ్ళీ ఒక చట్టం చేశాం. ఈ మూడు కూడా బీజేపీ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా అసెంబ్లీలో ఓటేశారు, అక్కడ వెళ్ళి ఒడ్డు తలిగారు.
మిగిలిన పార్టీలు కూడా బీసీ రిజర్వేషన్లపై గట్టిగా గొంతెత్తుతున్నాయి. పదిహేడున చెలో రాజ్భవన్ కార్యక్రమానికి సిపిఎం రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. బీసీలకు న్యాయం చేయాలని సిపిఐ ఆందోళనలు చేపడుతోంది. బీసీ బిల్లు విషయంలో విఫలమైన కాంగ్రెస్ సర్కార్పై పోరాటం చేస్తామంటున్నారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత. తెలంగాణలో అన్ని రాజకీయ పక్షాలకు ఇప్పుడు బీసీ రిజర్వేషనే స్లోగన్గా మారింది.